ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు కరీంనగర్ జిల్లా Collector Pamela Satpathy. పద్దెనిమిది ఏండ్లు నిండిన యువతీ యువకులు ఓటు నమోదు చేసుకోవాలని సూచించారు. ప్రజల్లో ఓటుపై అవగాహనలో భాగంగా టూకే రన్ నిర్వహించారు. అంబేద్కర్ స్టేడియం నుంచి తెలంగాణ చౌక్ వరకు రన్ జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, యువత పాల్గొన్నారు.
Okay, start. Go.
లో మనము లేసి ఉన్నాము అన్నట్టు ఒక మార్నింగ్ వాక్ కోసం పోతున్నాము. సో డెమోక్రసీలో మనం బతికి ఉన్నాము అన్నట్టు ఓటింగ్ చేయాలి అనేది ఆ, ఒక small message, small and sweet. So if you are alive అంటే definitely you should wake up and go vote. So దానికోసం ఈ ఈరోజు ఈ స్వీప్ కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో ఫస్ట్ టైం ఓటర్స్ మనకి చాలా మంది ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ వరకు ఫస్ట్ టైం ఓటర్స్ నమోదు చేయడం జరిగింది. యంగ్ ఓటర్స్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ నైన్ థౌజండ్ అంటే దాదాపు ముప్పై వేల వరకు యంగ్ ఓటర్స్, బిలో థర్టీ ఓటర్స్ని నమోదు చేసి వాళ్ళని ఓటు హక్కుని వినియోగించడం జరిగింది. సో ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారు అంటే మిమ్మల్ని చూసి ఇంకా పది మంది కూడా వాళ్ళ ఓటు హక్కు వినియోగించడానికి సిద్ధంగా ఉండాలి. సో మిమ్మల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతూ ఈ ఈ పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళు కూడా ఓటు వేసుకోవడానికి సిద్ధంగా ఉండాలనేది కోరుకుంటున్నాము.
సో ఈ ఈ టూ కే రన్ ఎందుకు పెట్టుకుంటున్నాం అన్నది కొందరికి ఆ, అన్- అన్- అనుకోవచ్చు ఎందుకు అన్నది. సో because ఈ మా టూ కే రన్ నుంచి ఒక నిమిషం అవేర్నెస్, ఎస్పెషలీ మన యూత్స్ ఎవరెవరు ఉన్నారో ఎయిటీన్ టు నైన్టీన్. సో ఇట్లాంటి యూత్స్కి ఎస్పెషలీ ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు. సో మీరు ఓ- ఓటు హక్కు వినియోగించుకోవాలి అండ్ ఓటు హక్కు ప్రాముఖ్యత ఏమున్నది అనేది అది కూడా మీకు అవగాహన కోసం ఈ టూ కే రన్ అనేది పెట్టుకున్నాము. సో తమరందరూ ఇక్కడ వచ్చిన దానికి ధన్యవాదాలు.